గుడ్లవల్లేరు విద్యాశాఖ మంత్రిగా గుడ్లవల్లేరు ఇష్యూని ఏ విధంగా తీసుకొచ్చారు?
మీడియాలో నో నో ఒక్క నిమిషం, నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ చేసేదంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి. అక్కడ హిడెన్ కెమెరాలు లేవు, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు. సో సెన్సేషనలైజ్ చేయొద్దండి, ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది. ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనలైజ్ చేయాలి. ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి, నేనేమో నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నంబర్ వన్. నంబర్ టూ, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేసాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నారు. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
హాస్పిటల్లో అట్లా ఆరోపిస్తున్నారు. దాన్ని
హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి, I'm ready for scrutiny.
Sir, వైద్యపరంగా ఎలాంటి చర్యలు?
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్గా. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందరికి, but it has nothing to do with hidden camera. I'm standing to it. అది
ఒక ఆడకూతురు అట్లా బహిరంగంగా వచ్చి ఆడవాళ్లే
హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీడియా మిత్రుని నేను అడుగుతున్నా.
వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఆరోపణ.
అవును సార్, దొరికినాయా?
లోపలికి వెళ్ళనట్లేదు కదా సార్ ఎవరు
నో, పోలీసు వాళ్ళు వెళ్ళారు, కలెక్ట్ చేసుకున్నారు, ఎవిడెన్స్ ఉంది. పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు, it's a fact. So మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేయండి ఫస్ట్. నో నో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది, ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు.
దుష్ప్రచారం
I want be very clear on the subject. ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి ఏదో హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే మటు కరెక్ట్ కాదు. అది నేను చెప్పదలుచుకున్నాను. హిడెన్ కెమెరా ఉందా? కెమెరా చూపించు, కెమెరా చూపించు తమ్ముడు, కెమెరా చూపించు, చూపించు సాయి, కెమెరా చూపించు.
వాళ్ళు చెప్తున్నారు సార్. అంటే మేము లోపలికి వెళ్ళలేదు కదా సార్, మేము లోపలికి వెళ్ళలేదు,
Show me the camera Sai.
లోపలికి వెళ్ళలేదు కదా సార్ మేము.
Light bulb పట్టుకునేది హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు?
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళ లేడీస్ టాపిక్ డైవర్ట్ అవుతుంది.
బాస్ రీ వెరీ సింపుల్, ఒక్క నిమిషం, కావాలని డైవర్ట్ చేస్తున్నాడు. I want answer, I want answer the question.
డైవర్ట్ అవ్వట్లేదు సార్.
కావాలని అడిగాడు, నేను సమాధానం చెప్తాను. వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోం.
మేము ఎవరు పారిపోం సార్, ఎవరు పారిపోం సార్.
సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? స్ట్రైట్ క్వశ్చన్. ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action. No questions on it, straight. అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి?
అండ్ దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను దాన్ని ఖండిస్తున్నా. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? ఏం అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా? భలే చెప్తారు మీరు. అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి గెంటేలేదే, తల్లి నేను బయటికి గెంటేలేదే, మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన? సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పైన చేయొద్దండి. I want be very clear on the subject, please.
సినీ నటి కేసు దీన్ని పైకి తెచ్చారని ఆరోపణలు ఉన్నాయి.
ఏదన్నా
సినీ నటి కేసును పక్కకు తప్పించారు.
చాలా ఉన్నాయి కదన్నా. ఇప్పుడు మద్యం కేసు ఉంది, ఇసుక కేసు ఉంది, సినీ నటి కేసు ఉంది, భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పేర్ల పైన కూడా మార్చుకునే ఉన్నాయి. అయినా నేను బయట పెడతా, మొమాటలు ఏం లేవు. ఆయన తప్పుదారి పట్టించడానికి ఇది చేశారు. నేను నేషనల్ మీడియాతో కూడా అడిగా, ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు, ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపా వాళ్ళు పంపించారు, దొరికిపోయింది, ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని. ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు, కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు. వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చిన అంటున్నారు, మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినారు. ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా. ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు. ఆ పిల్లల ఫోన్లన్నీ కాన్ఫిస్కేట్ చేసాం, ఆల్ ఫోన్స్ have been confiscate, ఒక వీడియో లేదు. దీని దానికి లేని దానికి ఎట్లా సమాధానం చెప్తా నేను? ఇష్యూ జరిగింది కరెక్ట్, నలుగురు మధ్యలో ఏదో ఇష్యూ ఉంది, it is love story between four people. దానికి whatever action needs to be taken will take, అధికారికంగా will take, no problem. కానీ కెమెరా లేదు, వీడియోలు లేవు, తీసుకొచ్చి నన్ను అడిగితే నాకు ఏం సమాధానం చెప్తా? Straight question. దానిపైన ఎంక్వైరీ చేసాం, ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేసాం, డీటైన్ చేసాం, వాళ్ళ ఫోన్లని కాన్ఫిస్కేట్ చేసాం, ఇవి వెతుకుతున్నాం. సో రేపు వస్తే నేను I take action, అంటే I will not let it go that easy. నేను ఎందుకు వదిలిపెడతానండి? ఇప్పుడు ట్రిపుల్ ట్రిపుల్ IT నూజివీడులో ఇష్యూ జరుగుతుంది, నేను కమిటీ వేసి పంపించా, అక్కడ ఆటోమేటిక్లీ ఇద్దరు నేను పీకేశాను. వాళ్ళు ఎవరు? వైకాపా వాళ్ళు పెట్టిన మనుషులు, తెలుసా మీకు అది? మీ బ్లూ మీడియా వాళ్ళ మనుషులే వాళ్ళు పెట్టారు. రేపు వాళ్ళందరూ నేను జైలుకి పంపిస్తాను, చూడండి, you wait and watch. పిల్లల ఆరోగ్యంతో ఎవరైతే చెలగాటాడో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు, you wait and watch. నేను ఎందుకు వదిలి పెడతాను అంత ఈజీగా? నేను విద్యాశాఖ మంత్రిగా నాకు ఉండదా బాధ? వాళ్ళు నా బిడ్డలు కదా, నేను ఎందుకు వదిలి పెడతాను? గ్యారెంటీగా రేపు పంపిస్తాను. నేను రాత్రి నిన్న రాత్రి నాకు రిపోర్ట్ వచ్చింది, నేను రాత్రి ఏడింటికి ఈ గొడవలో కూడా నేను ట్రిపుల్ IT ఇష్యూని వదిలిపెట్టలా. నేను రాత్రి నాకు కమిటీ పంపించా, హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు వెళ్ళారు, నాకు నివేదిక వచ్చింది, చాలా కఠినంగా యాక్షన్ తీసుకున్నాను. I will not leave it.
Sir, నాడు నేడు గతంలో ఎక్కువ చేశాము, మేము అన్ని చేసాం ఇన్ని చేసాము అన్నారు. మీరు విశాఖ వెళ్ళినప్పుడు కానీ అక్కడ స్కూళ్ళను పరిశీలించినప్పుడు ఎట్లా ఉంది?
పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు స్వామి. గత ప్రభుత్వం చేతగాంతనం వల్ల ఐదు సంవత్సరాల్లో నలభై ఐదు లక్షల మంది విద్యార్థుల నుంచి ఈరోజు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది. ఎందుకు పడిపోయిందో చెప్పండి.
స్కూళ్ళలో కూడా సరిగ్గా ఫెసిలిటీస్ లేదు అని చెప్పి చెప్తున్నారు.
నో, ఎందుకు పడిపోయిందో చెప్పండి. ఫండమెంటలీ అది క్వశ్చన్ నాది. నేను అధికారులందరినీ అడిగేది అదే. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టామంటున్నాం, ఇన్ని యాక్టివిటీలు చేసామంటున్నాం, ఎందుకు పది లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు తగ్గిపోయారనేది సూటిగా నేను అధికారులు కూడా ప్రశ్నించాను. దానిపైన నేను సమీక్ష చేస్తున్నా. అన్న ఏదో డిజిటల్ బోర్డులు పెడతాం కాదు, రంగులు వేసుకుంటాం కాదు. ఎందుకు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారనేది నాకు బాధ వేస్తుంది. దాన్ని నేను సమీక్ష చేస్తున్నా.